చిత్తూ చిత్తూల బొమ్మ, శీని ముద్దు బంగారి బొమ్మ, బొమ్మ ముత్యాల బొమ్మ, ముత్యాల బొమ్మ, ఏ చందాల బొమ్మ.
లక్కీ, మా బొంగ ఉన్న ఎర్రటన్ని నువ్వే
బొంగరము బొంబాయి పోయిందన్నా, నువ్వు కూడా పోతావా బొంబాయి?
ఎప్పుడు గిట్లనే నన్ను ఆడుకొని నువ్వు ఆడు. బయట అన్ని సరిపోలే, ఇంట్లోకి వచ్చి ఆడుకున్నట్టు చెడగొట్టుతున్నావు ఈడ. అవును చెప్పన్నా? చెప్పు లక్కీ. మమ్మీ,
వామ్మో, వీడు మమ్మీకి చెప్తే ఎండ ఇప్పటిదాకా ఎండలు అన్న అనే తిడుతుంది. అసలు చెమట కూడా ఎట్లుందో, మొగమంతా కర్రీ అయింది. అప్పుడే కమంటుకొని ఫోన్ చూసుడు బెస్ట్. అన్న వద్దు మమ్మీ చెప్పకు, నీ జోలికి రాను. నీ బొంగరంతో నువ్వు ఆడుకో అన్న.
అవునా? నేను ఆడుకోవాలంటే బొంగరం తీసి చెప్పు.
బొంగరమా? నేను తీసిస్తా తీసియా.
మమ్మీ,
అమ్మో అమ్మో అమ్మో, వద్దురా, ఉర్రకురా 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 ప్లీజ్ రా, తీసిస్తా గాని. బొంగరమా ఎడిపోయినవే జరి దొరికే.
లక్కీ దొరికిందా?
వెతుకుతున్నా
వెతుకో, జల్దీ జల్దీ ఎట్టుకో.
అన్న దొరికింది, నా దొరికింది అన్న.
మమ్మీ అంటే చాలు చెప్పిందంతా ఇంటది.
అన్న బొంగరం దొరికింది, ఇగో అన్న తీసుకో. ఇగో ఈ ఫోన్లో అనుకుంటా. నా చెంపల అమ్మ ఊగాల, రోజు ఊగాల, నా సాటున పాడే కోయిల, కూ అంటే కూ అంటూ నాతో ఉండాల, పొద్దుగాల నా ఉయ్యాల ఊగాల, రోజు ఊగాల, కొమ్మాటున పాడే కోయిల, కూ అంటే కూ అంటూ నాతో ఉండాలా, నాతో ఉండాలా. అబ్బా ఉయ్యాల ఎంత బాగుంటుందో, నా గుడు బుద్ధి అవుతుంది. ఇప్పుడు ఎట్లా ఒర్రిద్దమ్మ మమ్మీని. మమ్మీ అరే నువ్వు జరుగురా. మమ్మీ
ఆ, ఏంటిది లక్కీ?
మమ్మీ నేను ఒకటి అడుగుతాను, ఏమనుకోకు.
ఏమనుకోను, అడుగు లక్కీ.
మమ్మీ ఏమనుకోవద్దు,
అనుకోను, చెప్పు లక్కీ.
ఏమనుకోవద్దు మమ్మీ.
అనుకోనని చెప్పినా చక్కగా చెప్పు, సాగదీయకుండా.
మమ్మీ నాకు ఒక ఉయ్యాల కట్టియవా?
ఇయ్యాలనా? ఇవాళ లేదేం లేదు, ఇప్పటిదాకా బయట ఎగిరింది సరిపోలేదా లక్కీ? ఇంట్లోకి వచ్చి మళ్ళీ ఏదో అంటున్నావు.
నాకు ఉయ్యాల కావాలి.
నువ్వు ఎడుతున్నట్టు లేదు లక్కీ, డిస్కో డ్యాన్స్ చేస్తున్నట్టున్నది. అన్న అన్న చూడు పాపం ఇంట్లో కొడుకు బొంగురం ఎట్లా ఆడుకుంటుండో.
చూడు లక్కీ చూడు, ముంగ మాట వద్దా లక్కీ?
అరే నువ్వు పొద్దుగాల బొంగరమే, సాయంత్రం బొంగరమే, చీకట్ల బొంగరమే, నా బొంగరమే, పన్న బొంగరమే. ఏ ఆట తప్ప ఏ తెలియదా నీకు? నన్ను చూడరా, అప్డేట్ కారా. మమ్మీ వాని గురించి నాకు తెలియదు, నాకు ఉయ్యాల కావాలి, నాకు ఉయ్యాల కావాలి, నాకు ఉయ్యాల కావాలి, నాకు ఉయ్యాల కావాలి.
నేను గట్ట ఏం చేసుకుంటావో చేసుకోపో.
ఉయ్యాల కట్టే ఆకలి నేను నేను
అబ్బా ఇదేం తిన్నా అంట, నేనే తింటా అన్ని, నేను అన్ని నేనే తింటా. నేను ఎట్లా తిన్నా నేను వస్తాను. లక్కీ చూడు, లక్కీ చూడు, తీయ ఉన్నాయి లక్కీ, సూపర్. తింటావా? కావాలనా? బాదంలో ఉంది లక్కీ, తీసుకో.
అబ్బా ఇప్పుడు తింటాను టూరీలు వస్తున్నాయి. కానీ ఎట్లా ఉయ్యాలు కావాలంటే ఏం తినొద్దు.
లక్కీ బాదం టేస్టీగా ఉన్నాయి లక్కీ. తింటావా? తింటావా?
బాగా రుత్తురు నాకు, నేను నలుగురు బొంగ మూతి పెట్టాను.
లక్కీ అది బుగ్గ ముట్టినాక నేరే పండు ముట్టినాకున్నది.
నన్నే పని మూత అంట, నీదే పని మూతి, కుక్క మూతి, అన్ని మూతలు బర్రె మూతి.
అన్ని ముట్టినాయే, నీ అలుగు నువ్వు ఆడుకోపో.
ఉయ్యాల కోసం ఏం చేస్తాం, తినకుండా ఉంటా.
A few moments later.
అయ్యో బిడ్డ పాపం పండుకున్నది, ఏం తినకుండా ఉయ్యాలనన్న కడదాం.
లక్కీ లక్కీ లే లే జల్దీ లే,
ఏందిరా ఏందన్నా
తొందరగా బయటికి రా లక్కీ, జల్దీ
వీడొకడు ఉండకాడు ఉండేడు, మళ్ళీ ఏదో ఎగరబెట్టినట్టున్నాడు. నన్ను పిలుస్తా అంటే ఏందో పోయొస్తా. ఏందన్నా వస్తున్నప్పా,
జల్దీ రా లక్కీ.
వస్తున్నా నాకు
టన్
ఉయ్యాలా. ఊత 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 ఊత.
ఊగి లక్కీ, నీకోసమే కట్టింది మమ్మీ.
సరే అన్నా.
ఇదేందా ఇదే? ఇది నేను చూడలే.
అన్న నన్ను ఊపవా? స్పీడ్ అన్నా, ఇంకా స్పీడ్ అన్నా. చెప్పాల అమ్మ వల్ల నేను రోజు పోగల, రోజు పోగల, ఏ అంటూ అంటూ నాతో ఉండాల, నాతో ఉండాల. స్పీడ్ అన్న, స్పీడ్, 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 స్పీడ్ అన్న, అన్న ఇంకా స్పీడ్.
నేను పడుకుని నేనే మళ్ళీ నీకు కొట్టిన గంటలో ఉంది. లక్కీ రబ్బా లక్కీ కిందటవా? komma uyyala కింద పడ్డావా, పళ్ళు రాలినయా?
అన్న అసలుకే వాడి నేనున్నా లేపే.
లే లక్కీ, నువ్వు కింద ఆడక నేను ఊట.
ఇంకా నేను అవుతా.
నీ కింద ఆడ కూడా బుద్ధి రాలే. నేను ఎప్పుడు ఊగాలే?
అబ్బా ప్లీజ్ అన్న కాసేపు.
ఇట్లా అంటే వినరు. మమ్మీ అంటే మమ్మీ ఉయ్యాల ఇస్తేనే అదే ఊగుతుంది.
ఏ లక్కీ, అన్నకు ఉయ్యాలిస్తలేవట.
మమ్మీ నేను ఎప్పుడో దిగిన అన్న ఎక్కమంటే ఎక్కుతలేడే. ఎక్కన్నా ఎక్కు.
అమ్మ అమ్మ అమ్మ, నీ నాటకాలు నమ్మకు మమ్మీ, నాకు ఊపలే.
సరే సరే, ఇద్దరు ఊగుల్లి కాసేపు కాసేపు.
సరే
ఊగన్నా ఊగు. వీడొకడు వాని బుంగరం వాడు తిప్పుకోవాలి కానీ నా ఉయ్యాల కాడికి వచ్చి వాడు ఊగుతాడేంది? ప్రశాంతంగా ఉయ్యాలు కూడా ఊగనిస్తలేడు. అంటే మమ్మీ అంటారు మమ్మీ.
లక్కీ ఏమంటున్నావు?
ఏం లేదన్నా, అమ్మ అన్న స్పీడ్ గుప్తా అన్న. నా ఆకలి బాగా అవుతుంది పోదాంపా. పొద్దున్న నుంచి ఏం తినలేవు కదా, తిందాంపా.
సరే పా లక్కీ పోదాం.
హాయ్ ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్, గంట కొట్టడం అయితే మర్చిపోకండి.
ఫ్రెండ్స్, నచ్చినట్లయితే లైక్, సబ్స్క్రైబ్ మర్చిపోకండి.
బాయ్.
బాయ్.